అందరికీ నమస్కారం. నా పేరు పరశురాం, దుర్గం జీపీ, సోమారం తండా, గాంధారి మండల్, కామారెడ్డి డిస్టిక్, తెలంగాణ రైతుని. నేను గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను. నాకు రేగడి భూమి 10 ఎకరాలు ఉంది. అందులో మొక్కజొన్న సాగు చేస్తాను. గత 15 సంవత్సరాల నుంచి నేను pioneer విత్తనాలని వాడుతున్నాను. కనుక నాకు pioneer అధికారులతోని మంచి సంబంధం ఉంది. ఫైనర్లో నాకు నచ్చిన అంశం ఏంటంటే వర్షాకాలంలో ఒక రకం, మళ్ళా యాసంగిగా ఒక రకం, రెండు సీజన్లకు మంచి విత్తనాలు ఇస్తున్నారు కాబట్టి నేను మంచి దిగుబడి తీస్తాను. ఈ సంవత్సరం వానాకాలంలో కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం P35105 అనే మొక్కజొన్న హైబ్రిడ్ నా పొలంలో వేశాను. ఈ వానాకాలంలో ఇతర హైబ్రిడ్ విత్తనాలతో పోలిస్తే P35105 hybrid విత్తనం మంచి దిగుబడి ఇచ్చింది. P35105కి అధిక దిగుబడికి కారణాలు దీంట్లో వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది. అందువల్ల గాలి వానలకు తట్టుకుంటూనే మొక్క బలంగా ఉంటుంది. P35105 మరో లక్షణం, అన్ని తెగుళ్లను తట్టుకునే శక్తి మొక్కలో ఉంటుంది. కంకి పొడవుగా ఉంటుంది, సేనంతా సమానంగా ఉంటుంది, గింజ చాలా బరువుగా ఉంటుంది. దీనివల్ల మనకు మంచి దిగుబడి వస్తుంది. గింజకు ఆకర్షణమైన మంచి రంగు ఉండటం వలన మార్కెట్లో తీసుకుపోయినా మంచి రేట్ వస్తుంది. వచ్చే వానాకాలానికి నా మొత్తం పొలానికి P35105 వేసుకుంటాను. వానాకాలానికి మొక్కజొన్న వేసుకొని ప్రతి రైతు కూడా P35105 వేసుకొని మంచి దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను. pioneer విత్తనాలు వేసిన రైతుగా నేను చాలా గర్వపడుతున్నాను. రైతుల యొక్క పరిస్థితులకు అనుకూలంగా విత్తనాలు అందిస్తున్న pioneer కంపెనీకి ధన్యవాదాలు.